అందరికీ కూడా నమస్కారం. చాలామంది గురుగారు మీరు చెప్తున్న విషయాలు ఇంకాస్త క్లుప్తంగా క్లియర్గా ఒక అరగంట ఎపిసోడ్లాగా ఇవ్వండి అని అంటున్నారు. మీరు ఏ విద్య నేర్చుకోవాలన్నా, మీరు ఏ విషయాన్ని తెలుసుకోవాలన్నా కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని మీరు సంప్రదించినట్టయితే కనుక నేను నేరుగా మీ యొక్క సమస్య విని దానికి పరిష్కారం చెప్పడం జరుగుతుంది. కొన్ని విషయాలు గోప్యంగానే ఉండాలి, కొన్ని విషయాలు బయటికి చెప్తూ ఉండాలి. కొన్ని అనివార్య కారణాల వల్ల, పైగా ఆషాఢ మాసంలో అమ్మవారిని ఆరాధించడం రెండింతల శక్తి కలుగుతూ ఉంటుంది. కాబట్టి నేను కొన్ని రోజులు మంత్ర సాధనకి బయటికి వెళ్ళడం, ఈ సాధన వ్యవస్థలో ఉండడం వల్ల కొంతమంది పెట్టినటువంటి కామెంట్లకి నేను సరిగ్గా రెస్పాండ్ కాలేకపోయాను. ఇక నుంచి మీ సమస్య ఏదన్నా సరే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి ఫోన్ చేయండి. కామెంట్ రూపంలో కాదు, నేరుగా నేనే మీకు సమస్యకి పరిష్కారం చెప్తూ ఉంటాను. అంతేకాకుండా కాలభైరవ సాధన కానీ, కాళీ సాధన కానీ, తాంత్రిక సాధన కానీ, లేదా జాతకంలో ఇబ్బందులు కానీ, మీ సమస్య ఏదన్నా సరే దానికి తగు పరిష్కారం అమ్మవారు ఏ విధంగా అయితే చూపిస్తుందో మీకు తెలియజేయడం జరుగుతుంది. వివరణగా అరగంట సేపు మీకు వీడియో చేసి పెట్టాలి అంటే కనుక ఆ సమయం కుదరక మీకు పై పైన విషయాల వరకు చెప్తున్నాం. ఎవరన్నా సరే మూలమంత్రం అనేటువంటిది చెప్పరు. వాటివి కానీ మీరు సాధన చేద్దాం అనుకున్న కానీ మీకు ఏ విధమైన సమస్య సందర్భాలు, ఏ సమస్యలు ఉన్నా సరే ఈ కింద ఉన్నటువంటి నెంబర్కి సంప్రదించండి. స్క్రోల్ అవుతున్న నెంబర్కి మీకు ఏ సమస్యనా తగు పరిష్కారం ఖచ్చితంగా లభిస్తుంది. అంతేకాకుండా ఆ పరిష్కారానికి కావలసినటువంటి వస్తు సామాగ్రిలు లేదా మాలలు, జపమాల ఇటువంటివి కూడా ఎంత విధంగా ఎవరెవరికి ఏమేం పడతాయి అంటే అందరికీ అన్ని రకాల మాలలు పడవు. ఆ విధంగా ఎవరికి ఏ సాధన ఏ వ్యవస్థతో చెయ్యాలి అనేటువంటివి కూలంకషంగా మీతో చర్చించి మీకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అన్యథా భావించద్దు. కొంత మంత్ర సాధన ఉండడం వల్ల కొన్ని రోజులు మీకు దూరంగా ఉన్నాను. మళ్ళా మీ ముందుకి ఈ యొక్క నెంబర్ని తీసుకొచ్చాం కాబట్టి నేరుగా నేనే మీతో మాట్లాడడం జరుగుతుంటుంది.